Hi friends, good morning. Today is twentieth March, అంటే ఇరవై తారీఖు March two thousand twenty four. We are at near to the sea. చూసారుగా, దృశ్యాలు చాలా బాగున్నాయి. బోల్డ్ అండ్ కొంగలు ఉన్నాయి కదా, కొంగలు కాకులు అన్నీ ఉన్నాయి. మనం ఇక్కడ సముద్రం దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒక పాడు పాడుపడిందని చెప్పలేము, ఒక అబాండన్ బోట్ ఉంది ఇక్కడ. ఎవరు లేరు చూసారా, అబాండన్ బోట్ ఒకటి. సి సముద్రము చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది. ఇంకొకటి క్లౌడీగా లేదు, చాలా దూరం విజిబిలిటీ ఉంది. సముద్రం చూస్తున్నంత దూరం కూడా విజిబిలిటీ ఉంది. కొంగలు చాలా ఉన్నాయి ఇక్కడ, చూసారు కదా. అక్కడ చాలా దూరంలో ఫోటో షూట్స్ అయితే జరుగుతున్నాయి. ఇటుపక్క ఫోటోషూట్స్ జరుగుతాయి, మళ్ళీ ఇటుపక్క తోట్లకొండ సైడ్ కూడా మనకు మనకు ఫోటోషూట్స్ జరుగుతాయి. తిమ్మాపురం తోట్లకొండ మధ్యలో మనం ఉన్నాం అన్నమాట, వైజాగ్ బీచ్. ఎవరో ఒక ఆయన ఏదో ఆయన యాక్టివిటీ ఆయన చేసుకుంటున్నాడు. మళ్ళీ అంత దూరం చూసినట్లయితే మళ్ళీ అక్కడ అది తోట్లకొండ బీచ్, అక్కడ ఫోటోషూట్స్ ఆ పక్క అంతా జరుగుతుంటుంది. రెగ్యులర్గా మనం అటే వెళ్తుంటాము. గాలి అయితే ఫుల్ ఫ్లోలో వేస్తుంది, మనకి సౌండ్ కూడా మీకు వినపడవచ్చు. యాక్చువల్లీ ఈరోజు కొంచెం అల్పపీడన ద్రోణి వల్ల వర్షాలు పడవచ్చు అని కూడా చెప్పారు. మీరు గమనిస్తే ఇక్కడ ఇక్కడ వరకు కూడా నీకు తడి కనిపిస్తుంది, అంటే ఇసుకలో తడి ఉంది. అంటే ఇంతవరకు సముద్రం ఇక్కడ వరకు సముద్రం వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడ వరకు, అంటే ఇప్పుడు లోపలికి ఉంది. సో అది ఈరోజు బీచ్లోని దృశ్యాలు. బీచ్ మాత్రం చాలా ప్రశాంతంగా కామ్గా ఉంది.
సో అది ఈరోజు బీచ్లో దృశ్యాలు. అంటే మనం కోరిలేట్ చేసుకుంటూ ఉండాలి మనల్ని, మన జీవితాన్ని, మన చుట్టూ జరిగే సంఘటనల్ని, మన చుట్టూ ఉన్న మనుషులతో మనుషులతో సంబంధాలు, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కసారి హై పీక్ లెవెల్లో ఉంటాయి రిలేషన్స్, ఎక్సలెంట్ మూడ్లో ఉంటాం. ఒక్కొక్కసారి చాలా డౌన్ అయిపోతుంది, బాటమ్కి వెళ్ళిపోతుంటాయి రిలేషన్స్. అలాంటప్పుడు మనం ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది చాలా, మనం ఏంటి, ఎక్కడున్నాము, వేర్ we are going, మన గ్రాఫ్ పెరుగుతుందా తగ్గుతుందా, లేదా మనం ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనే దానికి మనం చక్కని ఒక లెసన్ని మనం ఈ నేచర్ నుంచి మనం గ్రహించవచ్చు. సో because మనం ఎంత హై స్టాండర్డ్స్లో ఉన్నప్పుడు కూడా, మనం హై స్టాండర్డ్ సెట్ చేసుకొని లైఫ్ని లీడ్ చేద్దామని అనుకున్నప్పుడు కూడా ఒక్కోసారి we go down అనమాట. Because of the situations. First and primary and most important thing ఏంటంటే, మనము ఫిజికల్గా, మెంటల్గా, సైకలాజికల్గా ఎప్పుడైతే ఫిట్గా ఉంటామో then only we can able to make right decisions అనమాట. కరెక్ట్గా ఆలోచించగలం, కరెక్ట్గా మన రిలేషన్స్ మెయింటైన్ చేయగల చేయగలం, అదేవిధంగా కరెక్ట్గా మనం లైఫ్ని లీడ్ చేయగలం. మనం ఏదైతే టార్గెట్స్ అనుకుంటామో వాటి టువర్డ్స్ ఆ టార్గెట్స్కి ఫుల్ఫిల్ చేయడానికి మనం మనం ఖచ్చితంగా అవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మనం మనం ఏమంటారు సక్సెస్ని అనేది అందుకోగలం. సక్సెస్ అని రీచ్ అవ్వడం, మనం ఏదైతే అనుకున్నామో ఆ గోల్ని సాధించడం అనేది పెద్ద విషయం అయితే కాదు. కాకపోతే మనం అది రీచ్ అవ్వాలంటే we have to have all these three three things perfect. ఫిజికల్గా, మెంటల్గా, తర్వాత సైకలాజికల్గా we need to be fit. So then only we can do. And also simultaneously as an ఇండివిజువల్గా it's quite easy to make. At the same time when you are in a relationship అనుకోండి, లేదా విత్ ఏ ఫ్యామిలీ అనుకోండి, it is also our responsibility to make sure that others also have the same. అంటే వాళ్ళకి వాళ్ళకి ఉండడము అనేది ఒక ఇదైతే, మనం వాళ్ళ హెల్త్ని అఫెక్ట్ చేయకుండా వాళ్ళని psychological psychological excuse me excuse me please wait, నేను మాట్లాడుతున్నాను కదా మళ్ళీ వచ్చేస్తావేంటి? సో సైకలాజికల్గా లేకుంటే ఫిజికల్గానో లేక మెంటల్గానో డెఫినెట్గా మనం వీలైనంత వరకు అఫెక్ట్ కాకుండా వాళ్ళు హ్యాపీగా ఉండేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. Of course sometimes we lose our balance, ఎందుకంటే మనం కూడా హ్యూమన్ బీయింగ్స్ కదా. సో ఆ బ్యాలెన్స్ని మనం కొంచెం ఒక్కోసారి లూజ్ అయినప్పుడు మళ్ళీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ లైఫ్ని ప్రాపర్గా లీడ్ చేయడం అనేది మనకి ఇక్కడ వెరీ ఇంపార్టెంట్. అంటే నేను ఇప్పుడే వస్తున్నప్పుడు ఒక బస్ డ్రైవరు, పిల్లల బస్ డ్రైవర్ కలిశారు. ఆయన అడిగితే అనదర్ సాడ్ స్టోరీ. అంటే వాళ్ళ daughter thirty years, having two kids, she is diagnosed with kidney, almost two kidneys వచ్చి ఫెయిల్యూర్లో ఉన్నాయి, కిడ్నీ రీప్లేస్మెంట్కి వచ్చింది, thirty years only. I just enquired what could be the cause. తనకు కూడా హెడేక్ ఉండేదంట. So I just find out what it could be like. డెఫినెట్గా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసి ఉంటుంది, that affected her kidneys అనమాట. బట్ what ever, వాళ్ళ కిడ్స్ ఏమో ఇద్దరు పిల్లలు, ఒక థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చిన్నపిల్లలు అనమాట, less than ten ten years లోపు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ చూసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళ హస్బెండ్ ఆర్మీలో ఉన్నా కానీ అక్కడ ఆ ట్రీట్మెంట్కి వాటికి వీటికి చూసుకొని సరిపోతుంది. సో ఒక మంచి ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలతో కలిసి ఉన్న ఫ్యామిలీ, ఫ్యామిలీతో పిల్లలు ఉండాలి, తల్లిదండ్రులతో ఉండాలి. కానీ పిల్లలేమో గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉన్నారు, మదర్ ఏమో హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది. ఎంత సాడ్ చూడండి. సో ఇవన్నీ మనం గమనించినప్పుడు, అబ్జర్వ్ చేసినప్పుడు, మనకి ఏదైతే ఉందో, మన ఫ్యామిలీ ఏదైతే ఉందో, పిల్లలతో ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏమి ఉన్నా లేకున్నా మీ పిల్లలు, మీరు అదే పెద్ద ఆస్తి అండి. So that is itself a great wealth. So don't go for anything else. So being healthy is real wealthy. So అందువల్ల కొంచెం హెల్త్ మీద ఫోకస్ పెట్టండి, టెన్షన్ పడకండి. ఎలా అయినా బతకాలి, ఎలా అయినా బతకొచ్చు. అదేవిధంగా హెల్తీగా బతకాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇదే మన టార్గెట్. ఫైన్. సో అది కొంచెం ఆలోచించండి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకండి, tablets without any reason, without any cause use చేయకండి. Go for nature as as much as possible, as much as possible నేచురల్గా ట్రీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏదైనా వచ్చిందనుకోండి, let it calm down. Migraine ఉందనుకోండి, automatically if you go into a room, close చేసుకొని ఒక రూమ్లోకి వెళ్ళిపోయి జస్ట్ కామ్గా ఉండి ఒక త్రీ ఫోర్ అవర్స్ రిలాక్స్ అయిపోండి, ఆటోమేటిక్గా అది పోతుంది. But but pain killers will not work, it will lead to another problem, that's it. Okay.
So just take care of your health. I wanted to be happy with my family, with my kids, people who surrounded me. I want to take care of them properly. At the same time and want to grow in the grow in my life అనమాట. సో ఇది నా అంబిషన్ అయితే. సో ఎవ్రీబడి హ్యాస్ టు సర్వే జనో సుఖినో భవంతు. ఓకే, అది నా పాలసీ. అందరూ హ్యాపీగా ఉండాలి. Very simple. Thank you very much for the for watching and my channel. So be with me, stay with me. I try to make more good videos like this. Thank you. Bye. Take care.